వాళ్ళంత క్రిమినల్ బాస్టర్స్ ఆ ఊరు నా కొడుకులు, వాళ్ళంత క్రిమినల్స్ ఎక్కడ లేరు. ఇంత ఘోరమైన ఇన్సిడెంట్ జరిగితే మీరు అరెస్ట్ చేయలేకపోతారంటే కారణం ఏంటి సార్? ఇంపాసిబుల్, మీతో కాదు ఇది. కాదు. ఎమ్మెల్యే హస్తం ఉన్నది ఇందులో. వీళ్ళు అరెస్ట్ కాకుండా మొత్తం టోటల్ రెడ్డి గవర్నమెంట్ హస్తం ఉన్నది.
కాదు కాదు, పిల్లలు వాళ్ళకి
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిందంటే మా మీద కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందని చెప్పారు కదా. ఇప్పుడు మేము కూడా కంప్లైంట్.
అట్లా కాదండి, కోదాడలో ఒక సబ్ ఇన్స్పెక్టర్ సస్పెండ్ చేయలేకపోయారు ఈ రోజు వరకు. ఈ రోజు వరకు ఒక సబ్ ఇన్స్పెక్టర్ సస్పెన్షన్ చేయలేకపోయారు. మీకు అర్థం కావట్లేదా? మీ అంతరాత్మ తెలియదా? మీ అంతరాత్మ తెలియదా? కాళ్ళ మీద పడేసి కొట్టబాకండి అయ్యా అన్నారు. పాపనాడు కాళ్ళ మీద పడేసినా కనికరం లేకుండా పాపని కాలుతో తొక్కి చంపిండు వాడు. చంపింది కదా అని కేసు పెడితే వాళ్ళు అరెస్ట్ చేయలేదు పోలీసులు. అరెస్ట్ ఎందుకు చేయలేదని శవాన్ని పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ కూర్చున్నది. ఇప్పుడు కూర్చున్న తల్లిని అరెస్ట్ చేయాలనుకుంటారు. ఇంత దుర్మార్గులు ఉంటారా దేశం మీద? ఇంత దుర్మార్గులు దేశం మీద ఉంటారా? అంటే పోలీసులు ఒక గుడిలోకి పోయి దండం పెట్టుకోవడానికి చాకలోళ్ళు గుళ్ళోకి పోతే, ఆ గుళ్ళోకి పోయినప్పుడు పైసలు కట్టలేదని గుళ్ళోకి పోతే ఇష్టం వచ్చినట్టుగా లంజల్లారా లమిడిల్లారా అని కొట్టి, కొట్టబాకండి 3 గంటలు కొట్టారు, 3 అవర్స్ కొట్టారు. గదిలో పడేసి జుట్టు పట్టుకొని జాకెట్లు గుంజి కొట్టి చంపారు. అట్లా కొట్టినాక పాపని తీసుకుపోయి కొట్టబాకండి, తల్లిని కొట్టబాకండి, 2 నెలల పచ్చి బాలింత, 2 నెలల పాపని తీసుకుపోతే ఆ పాపని తీసుకుపోయి కాళ్ళకాడ పెడితే వాడు కనికరిస్తాడేమో అని, వాడు పులిలాగా కొడుతున్నా ఆ పులికి కూడా కనికరం ఉంటదని పాపని తీసుకుపోయి ఆ పులి కాళ్ళకాడ పెడితే ఆ పులి పాపను కూడా కాటేసి చంపేసింది. ఇలాంటి వాడు పాకిస్తాన్ ఉగ్రవాది కూడా చేస్తాడు ఈ పని, ఉగ్రవాది చేస్తాడు ఈ పని. అలాంటి రెడ్లందరినీ అరెస్ట్ చేయాలి అని రిప్రజెంటేషన్ ఇస్తే కేసు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేయకపోగా వాడికి వాడే గీరుకొని వాళ్ళు వీళ్ళ మీద కేసు పెడితే వీళ్ళ మీద కేసు పెట్టింది, కానీ వాడి మీద కేసు పెట్టలేదు. ఎందుకు ఈ పోలీస్ డిపార్ట్మెంట్? ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్? ఆత్మన్నోడు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలి, ఆత్మన్నోడు రాజీనామా చేసుకోవాలా, నా వల్ల కాదు, నా వల్ల కావడం లేదని రాజీనామా చేయాలా, టోపీ తీసి అవతల పడేసి యూనిఫామ్ తీసి ఆడ పడేయాలి. ఎందుకు ఈ సిస్టంలో మీరు ఎందుకు ఉంటుంది? కూలి పని చేసుకొని బతికేయండి, బయట ఏదైనా టీచర్ జాబ్ చేసుకొని బతికేయండి, కూలి పని చేసుకొని ఎందుకు? మీ బిడ్డలు కాదా? మన వర్గాలు కాదా? పేద వర్గాలు కాదా? తిండి తింటారా? 4 రోజుల నుంచి, 3 రోజులు తిండి తింటారా? ఎవడన్నా ఇంత అన్నం పెట్టిన వాడు ఉండదు వీళ్ళకి. మళ్ళా ఇది అరెస్ట్ చేయట్లేదని, ఎందుకు మాకు న్యాయం చేయట్లేదని ఆ బిడ్డను తీసుకొని ఇక్కడ కూర్చోబెడితే ఇప్పుడు తల్లిని అరెస్ట్ చేయాలని మళ్ళీ వచ్చారు.
ఎవరు అరెస్ట్ చేస్తారు సార్? ఎవరు అరెస్ట్ చేస్తారు?
ఎంత కాదన్నా, మిమ్మల్ని గమనిస్తారు అందరూ, అందరు గమనిస్తారు కదా. మీ శక్తి ఏంటో అర్థం కావట్లేదా? చెప్పు, సమాధానం చెప్పు, సమాధానం చెప్పు, సమాధానం చెప్పు.
రాసుకుంటాం.
స్టేషన్ కాడ కాదు, ఇక్కడనే.
ఏం కావాలంటే? ఏం కావాలంటే?